నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్లో జరిగే వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా MRPS అధినేత రోజు అనేక సంఘాలతో సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్, మహాజన journalist working union, Madiga journalist forum ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జర్నలిస్ట్ సంఘాల సమావేశం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా కృష్ణమాదిగ పాల్గొని మాట్లాడారు. ఫిబ్రవరి జరిగే కార్యక్రమానికి అందరూ సమాయత్తంగా ఉండాలని, అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. అదేవిధంగా మధ్యాహ్నం అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య నాయకురాలు విమలక్క ఆధ్వర్యంలో ఒక పుస్తకాన్ని ఆవిష్కరించారు. రిజర్వేషన్లు, వర్గీకరణ, ప్రజాస్వామ్యం అనే కార్యక్రమం మీద కూడా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దీనికి ప్రొఫెసర్ హరగోపాలు, అదేవిధంగా పృథ్వీరాజ్, చంద్రకుమార్, పలు బీసీ నేతలతో పాటు పీడిఎస్ పీడిఎస్ నేతలు కూడా పాల్గొన్నారు. కృష్ణమాదిగ గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వర్గీకరణ సాధించే క్రమంలో అందరూ ఐక్యంగా ఉండాలని, వర్గీకరణకు అందరూ కృషి చేయాలని అందరికీ సూచించారు. అదేవిధంగా రేపు ఉస్మానియాలో మాదిగ మేధావుల వేదిక ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రొఫెసర్లు, సామాజికవేత్తలు, ప్రజాస్వామికవాదులు భారీ ఎత్తున రానున్నారు. దాదాపు తెలంగాణలోని మాదిగ ఉద్యోగులందరూ పదిహేను వందల మంది దాకా ఉస్మానియా యూనివర్సిటీలో ఠాగూర్ ఆడిటోరియంలో జరిగే సమావేశంలో పాల్గొననున్నారు. ఏది ఏమైనప్పటికీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి సామాజిక వర్గాన్ని, ప్రతి శక్తిని కలుపుతున్నారు.